హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే కాలా జామూన్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కాలా జామూన్ టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుందండి. దీని ప్రాసెస్ అంతా కూడా గులాబ్ జామ్ లానే ఉంటుందండి. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఇలా కాలా జామూన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే నాటు గులాబీతో చేశానండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి దీనికోసం ముందుగా అయితే నాటి గులాబీ పూలు రేకులు ఉంటాయి కదండి, అవైతే తీసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న గులాబీ పూలు తీసుకోవాలండి. వీటిని అయితే శుభ్రంగా వాష్ చేసుకుని లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత మనమైతే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకునేటప్పుడు లైట్గా షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ వేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా బాయిల్ చేసుకుంటే మనకు కావాల్సిన రోజ్ వాటర్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, వాటర్ కలర్ అనేది చేంజ్ అయింది, పింక్ కలర్లో వచ్చింది కదా. ఇలా వాటర్ అనేది వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ తీసుకోవాలండి. ఈ షుగర్లో లైట్గా వాటర్ యాడ్ చేసుకుని షుగర్ని బాగా మెల్ట్ అవ్వనివ్వాలి. ఇప్పుడైతే ఈ కాలా జామున్ కోసం వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్స్ని అయితే తీసుకున్నానండి. మనం ఈ పిండిని అయితే రెండు భాగాల కింద మిక్స్ చేసుకుందామండి. ముందుగా సగం పిండి తీసుకుని మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తీసుకున్న ఈ పిండిలోనే మనం ముందుగా మెల్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న షుగర్ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి ముద్దనైతే చపాతీ పిండిలా కలుపుకోవాలండి. షుగర్ వాటర్తో పాటుగా కొద్దిగా నార్మల్ వాటర్ కూడా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. చపాతీ ముద్దలా మిక్స్ చేసుకోవాలండి. పిండి అనేది చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న ఈ పిండి ముద్దనైతే ఒక్క పావు గంట పాటు పక్కన పెట్టేయాలండి. నేను ముందే చెప్పాను కదండి, పిండిని టూ పార్ట్స్ కింద మిక్స్ చేసుకుందామని. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకుని మిగతా పిండిని కూడా తీసుకోవాలండి. ఇది కూడా ఎలాంటి ఉండలు లేకుండా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీంట్లో కొన్ని నట్స్ యాడ్ చేద్దామండి. నేనైతే బాదం పప్పు అలాగే జీడిపప్పు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న నట్స్ అన్నీ కూడా మనం పిండిలో అయితే వేసేసుకోవాలి. వీటితో పాటుగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రోజ్ సిరప్ కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. రోజ్ సిరప్ యాడ్ చేసిన తర్వాత పిండిని అయితే సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. ఇలా అయితేనే కాలా జామున్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ కింద ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. ఇదైతే అండి నాకైతే ఒక ట్వంటీ టూ బాల్స్ వరకు వచ్చాయండి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్న గులాబ్ జామ్ మిక్చర్ ఉంది కదండి, దీన్ని అయితే మొత్తం ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్లా ప్రెస్ చేసుకుంటూ దీంట్లో అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న రోజ్ సిరప్తో ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఉంది కదండి, ఆ స్టఫింగ్ అయితే ఇలా పెట్టుకుంటూ ఈ విధంగా రౌండ్గా గులాబ్ జామ్లా చేసుకోవాలన్నమాట.
ప్రతిదీ కూడా ఇలాగే చేసుకోండి. మీరు పిండిని ఎంత సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే గులాబ్ జామ్ అనేది అంత బాగా వస్తుందన్నమాట. అంటే ఎలాంటి క్రాక్స్ లేకుండా బాగా వస్తుందండి. ఇప్పుడైతే మనం బెల్లం పాకం పెట్టుకుందామండి. మీ స్వీట్నెస్కు తగ్గట్టుగా బెల్లం తీసుకోండి. పంచదార కంటే కూడా బెల్లం అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కాలా జామున్కి. బెల్లం తీసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఒక నాలుగైదు ఇలాచీని ఇలా కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోవాలండి. ఇలాచీ వేసిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకుని పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పాకం మరీ గట్టిగా అయిపోవసరం లేదండి, లైట్గా తీగ పాకంలా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వస్తే కనుక పాకం అనేది సరిపోతుంది. ఇప్పుడైతే మనం ప్యాన్ తీసుకుని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం గులాబ్ జామ్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కాలా జామున్ అనేది ఇలా బ్రౌన్ షేడ్లోకి వచ్చిన తర్వాత వేడివేడిగా ఉండంగానే మనం పాకంలో వేసేసుకోవాలండి. వేడివేడిగా ఉండంగానే పాకంలో వేసుకుంటే పాకం అనేది బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇదే విధంగా మిగతా కాలా జామున్స్ కూడా ఫ్రై చేసుకుని మనం పాకంలో వేసుకోవాలండి. ఇవి మరీ లైట్ గోల్డెన్ కలర్లో కాకుండా కొంచెం బ్రౌన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలా అయితేనే పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుంది. అంతేనండి, కాలా జామున్ అయితే పాకంలో వేసిన తర్వాత ఒక్క మూడు గంటల పాటు అలా ఉంచేసేయండి. అలా ఉంచేస్తే గనక పాకం అనేది బాగా అబ్జార్బ్ చేసుకుని చాలా టేస్ట్గా ఉంటుంది. కరెక్ట్గా త్రీ అవర్స్ తర్వాత చూసారా ఎంత బాగా వచ్చాయో. కాలా జామున్ని ఒక్కసారి టేస్ట్ చేశారంటే అండి గులాబ్ జామ్ కంటే కూడా డబల్ టేస్ట్తో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కాలా జామున్ రెసిపీ అయితే మీరు కూడా ఫాస్ట్గా ట్రై చేసేయండి. మీరు తినే ప్రతి బైట్లో కూడా రోజ్ ఫ్లేవర్ అనేది బాగా ఎంజాయ్ చేస్తారండి. ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనకి. గులాబ్ జామ్ అయితే నార్మల్గా నట్స్ ఏమీ లేకుండా చేస్తాం కదా, దీంట్లో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. మళ్ళీ కలుద్దామండి.